ఈరోజు నీ జీవితంలో నువ్వు ఫలించలేకపోతున్నావంటే, అనగా ప్రతిఫలము చూడలేకపోతున్నావంటే, అనగా విజయం సాధించలేకపోతున్నావంటే లోపము దేవునిది కాదు, మరెవరిది? నీదే. ఏమిటి నీ లోపం? నువ్వు దేవునికి దూరంగా జీవిస్తున్నావు, నువ్వు దేవునికి వేరుగా ఆలోచిస్తున్నావు. దేవుని ఆలోచన ఒకటి, నీ ఆలోచన మరొకటి. దేవుని ఉద్దేశాలు ఒకటి, నీ ఉద్దేశం మరొకటి. దేవుని చిత్తం ఒకటి, నీ చిత్తం మరొకటి. దేవుడు కోరుకుంటుంది ఒకటి, నువ్వు చేస్తుంది మరొకటి. దేవుని దారి ఒకటైతే నీది మరొక దారి. అలా దేవునికి వ్యతిరేకంగా ఆలోచిస్తూ, వ్యతిరేకంగా చేస్తూ, వ్యతిరేకంగా ప్రయత్నిస్తూ, వ్యతిరేకంగా కష్టపడుతున్న నీవు ఎప్పటికీ కూడా విజయం సాధించలేవు. మీరు నాకు వేరుగా ఉండి ఏమీ చేయలేరు. ఈరోజు సహోదరి సహోదరుడా, నువ్వు దేవుడు ఆశించినట్టుగా జీవించటం లేదు కాబట్టి నువ్వు ఏమీ సాధించలేకపోతున్నావు. అది వాస్తవం. నీ జీవితంలో నువ్వు ప్రతిఫలం చూడాలంటే, ఫలించాలంటే దేవుడు అంటున్నాడు, నేను ఆశించినట్టుగా మీరు జీవించినట్లయితే మీరు బహుగా ఫలిస్తారు. ఈరోజు మరొక ప్రశ్న, రెండు తెగలు ఈ భూమి మీద, ఫలించే తెగ, ఫలించని తెగ. అనగా విజయం సాధించే గుంపు, ఓడిపోయే గుంపు. ఈరోజు ఏ గుంపుకు చెందిన వాడివి నువ్వు? విజయం సాధించే గుంపుకా, మాటి మాటికి ఓడిపోతున్న గుంపుకా? పరిశుద్ధంగా జీవించే గుంపులో ఒక వ్యక్తిగా ఉంటున్నావా? మాటి మాటికి పడిపోయేటటువంటి ఒక వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? మాటి మాటికి మాటి మాటికి పడిపోయేటటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే నీ జీవితంలో ప్రతిఫలం చూడడం సాధ్యము కాదు. దేవుడు ఆశించినట్టుగా జీవిస్తే మొదటి ఆశీర్వాదం నువ్వు ఫలిస్తావు. ఎలా ఫలిస్తావు? బహుగా ఫలిస్తావు. ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఓడిపోవడానికి కారణం, నువ్వు ఆశించిన ఫలితాన్ని చూడకపోవడానికి కారణం, నీ జీవితంలో నువ్వు ఫలించకపోవడానికి కారణం నాకు నువ్వు దూరంగా జీవిస్తున్నావు కాబట్టి నీ జీవితంలో ఫలించటం లేదు. నువ్వు ఫలించటం లేదు కాబట్టి నేను సంతోషించలేకపోతున్నా, ఆనందించలేకపోతున్నా. మాటి మాటికి విఫలమయ్యే కొడుకును బట్టి, కూతురును బట్టి, ఓడిపోయేటటువంటి పిల్లలను బట్టి ఏ తల్లి ఏ తండ్రి సంతోషించని రీతిగా నిన్ను చూసి దేవుడు సంతోషించలేకపోతున్నాడు. కారణం ఏమిటంటే, మొదటిగా నువ్వు దేవునికి దూరంగా జీవిస్తున్నావు. ఫలితంగా నువ్వు ప్రతిఫలం లేని, ప్రయోజనం లేని, ఫలితము లేని, విజయము చూడలేని జీవితాన్ని జీవిస్తున్నావు. ఈరోజు ఒక తీర్మానం తీసుకుంటే బాగుంటుంది, లేదా ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఏమిటా నిర్ణయం? ప్రభువా, ఇప్పటి వరకు నేను నీకు దూరంగా జీవించింది చాలు ప్రభువా.
ఇప్పటి వరకు నువ్వు ఆశించినట్టుగా కాకుండా నా ఇష్టం వచ్చినట్టుగా జీవించింది చాలు ప్రభువా. నా ఇష్టం వచ్చినట్టుగా నేను జీవించాను, నా ఇష్టం వచ్చినట్టుగా నేను ఆలోచించాను, నా ఇష్టం వచ్చినట్టుగా నేను వ్యవహరించాను, నా ఇష్టం వచ్చినట్టుగా నా నిర్ణయాలు నేను తీసేసుకున్నాను. ప్రతిఫలంగా ఈరోజు ఎందుకు పనికి రాకుండా, ఎందుకు ఉపయోగం లేకుండా నా జీవితం మర్ మిగిలిపోయింది. తప్పు అర్థమైంది ప్రభువా, నేను నీకు దూరంగా జీవిస్తున్నాను కాబట్టే నా జీవితంలో ఫలితాలు చూడలేకపోతున్నాను. కానీ ప్రభువా, ఈరోజు నా తప్పును ఒప్పుకుంటాను, నన్ను క్షమిస్తావా? దూరం అయిపోయినా నేను మరలా నీ దగ్గరకు తిరిగి వచ్చేస్తాను, నన్ను కనికరిస్తావా అని ప్రార్థన చేస్తే దేవుడు కనికరిస్తాడంటారా? చూద్దాం రండి. నలభయో వచనం, లేవియా కాండము ఇరవై ఆరో అధ్యాయము నలభయో వచనము. వారు నాకు విరోధముగా చేసిన తిరుగుబాటును, తమ దోషమును, తమ తండ్రుల దోషమును ఒప్పుకొని తాము నాకు విరోధముగా నడిచితిమనియు, నేను తమకు విరోధముగా నడిచితిననియు, తమ శత్రువుల దేశములోనికి తమ్మును రప్పించితిననియు ఒప్పుకొనిన ఎడలా, అనగా లోబడని తమ హృదయములు లొంగి తాము చేసిన దోషమునకు ప్రతిదండనను అనుభవించితిమని ఒప్పుకొనిన ఎడలా, ప్రభువా నేను చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాను, ఇది నా వల్ల కావడం లేదు, నీకు దూరంగా జీవించటం వల్ల అపజయము వెనక అపజయము, ఎక్కడా నేను ఫలించటం లేదు, ఎక్కడా నేను వర్ధిల్లడం లేదు, ఎక్కడా నేను స్థిరపడటం లేదు, ఎక్కడా నేను ప్రతిఫలాన్ని చూడడం లేదు, దీని అంతటికీ కారణము నేను నీకు దూరము కావటమే అని వారు నన్ను జ్ఞాపకము చేసుకొని వారు పశ్చాత్తాపపడిన ఎడలా, దేవుడు అంటున్నాడు, నేను యాకోబుతో చేసిన నా నిబంధన జ్ఞాపకము చేసుకుంటాను. వారు క్షమాపణ కోరితే నేను వారిని కనికరిస్తాను. వారి దుస్థితిలో, వారి దీన హీన అపజయ పరిస్థితిలో నాకు ప్రార్థన చేస్తే, క్షమాపణ కోరితే నేను వారిని క్షమిస్తాను. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆశించినట్టుగా జీవిస్తే మనం ఫలిస్తాం. బహుగా ఫలించటం వల్ల దేవుడు సంతోషిస్తాడు, మహిమపరచబడతాడు. కానీ వాస్తవంగా ఈరోజు మనం ఫలించటల్లా, కష్టానికి తగిన ప్రతిఫలం చూడటల్లా, ఆశించినటువంటి విజయాన్ని అందుకోటల్లా. కారణం ఏమిటంటే దేవుడు ఆశించినట్టుగా మనం జీవించకపోవడమే. అంతేకాకుండా మనం దేవునికి దూరంగా జీవించటమే.